Welcome to Y S M News. ఉదయం టాలీవుడ్ హీరో Naga Chaitanya తన భార్య శోభిత ధూళిపాళ్లతో కలిసి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. సామాన్య భక్తుల్లాగే క్యూ లైన్ లో నిలబడి దర్శనానికి వెళ్లిన ఈ జంట వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. Naga Chaitanya సాంప్రదాయ పట్టు వస్త్రాల్లో, శోభిత ఎరుపు రంగు చీరలో, నుదుటిన బొట్టు, చేతులకు గాజులతో సాంప్రదాయ తెలుగింటి ఆడపిల్లలాగా కనిపించారు. ఆమె సరళతను చూసి నెటిజన్లు ప్రశంసలతో ముంచెత్తుతున్నారు. విఐపి బ్రేక్ సమయంలో వారు దర్శనం పూర్తి చేసి వేద పండితుల ఆశీర్వాదాలు పొందారు.
శోభిత చేయి విడవకుండా చైతన్యతో పాటు నడుచుకుంటూ వెళ్తుండడం అక్కడున్న భక్తులను ఆకట్టుకుంది. సమంతతో విడాకుల తర్వాత Naga Chaitanya శోభితతో డేటింగ్లో ఉన్నారని వార్తలు వెలువడిన విషయం తెలిసిందే. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో అన్నపూర్ణ స్టూడియోస్లో అట్టహాసంగా పెళ్లి జరిగిన విషయం తెలిసిందే. ఇప్పుడు తిరుమల దర్శనంతో ఈ జంట మరోసారి సోషల్ మీడియాలో ట్రెండింగ్లోకి వచ్చింది. సినిమాల విషయానికి వస్తే తండేల్ సినిమా విజయంతో మంచి ఊపు మీద ఉన్న Naga Chaitanya ప్రస్తుతం Karthik Varma Dandu దర్శకత్వంలో ఎన్సీ ట్వంటీ ఫోర్ అనే వర్కింగ్ టైటిల్తో సినిమా చేస్తున్నాడు. ఇందులో శ్రీలీల లేదా పూజా హెగ్డేను హీరోయిన్గా తీసుకునే అవకాశం ఉంది. మరోవైపు శోభిత Pa Ranjith దర్శకత్వంలో రూపొందుతున్న తమిళ చిత్రం వెట్టవలంలో నటిస్తోంది. అదే సమయంలో సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్స్లో ఓ లేడీ ఓరియంటెడ్ ఇన్వెస్టిగేషన్ థ్రిల్లర్ ప్రాజెక్టులో నటించనున్నట్లు టాలీవుడ్ వర్గాల్లో వార్తలు వినిపిస్తున్నాయి.